హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో చాలా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ క్రీమ్ అయితే కనుక. ఎంత బ్లాక్గా ఉన్నా లేదా పిగ్మెంటేషన్ ఎక్కువ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా మారుతుంది. సో లేట్ చేయకుండా ఈ క్రీమ్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
ఫస్ట్ అయితే కన్నా ఒక 2 స్పూన్లు బియ్యం అనేది నానేసుకోవాలా. సో ఈ బియ్యం వచ్చేసి మనకు ఒక 4 గంటల సేపు నానాల. సో అందుకని ఫస్టే మనం బియ్యం అనేది నానేసి పెట్టుకోవాలా. సో ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్లు అయితే సరిపోతాయి, ఎక్కువ ఏం అవసరం లేదు. క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, డబల్ అనేది వేసుకోవాలా. సో నేనైతే 2 స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటా ఉన్నాను. ఇవైతే ఒకసారి వాష్ చేసేసుకోవాలా. ఈ మాదిరి కడిగేసుకున్నాక నీళ్ళు అనేది వేసేసుకొని, సో కొద్దిగానే వేసుకోవాలి, నీళ్ళు అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఇవైతే 4 గంటల సేపు నాననీయాల. సో ఈ నాన్నాక తర్వాత ఏం చేయాలనేది చెప్తాను.
ఇవైతే కనుక 4 గంటల తర్వాత బాగా నానిపోయినాయి. సో ఇప్పుడైతే కనుక మనము నీళ్ళు కొద్దిగానే వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఈ నీళ్ళు అయితే పడేయకూడదు. ఈ నీళ్ళు అయితే కొద్దిగా బౌలేకి అనేది తీసి పెట్టి మొత్తం కూడా మనం మిక్సీ అనేది పట్టుకోవాలా. సో ఇందులో నీళ్ళు అయితే కొద్దిగా ఉండే కదా, ఇవైతే కొద్దిగా బౌల్లోకి అనేది చేంజ్ చేసుకొని మిగతాటి మనం నీళ్ళు అలాగే తర్వాత బియ్యం అనేది మిక్సీ పట్టుకోవాలా. కొద్దిగా తీసేసినాం కదా, ఇంకా కొద్దిగా నీళ్ళు ఆ బియ్యము అన్నీ వేసేసుకొని మనం మిక్సీ అనేది పట్టుకోవాలా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మెత్తగా మనము రుబ్బుకోవాలా. సో మనము ఒకసారి మిక్సీ పట్టినాక కొంచెం గట్టిగా అనిపించగానే మనం నీళ్ళు సపరేట్ చేసి పెట్టినాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ అనేది పట్టుకోవాలా. సో ఈ మాదిరిగా మొత్తం కూడా మిక్సీ అనేది పట్టేసుకొని, సో ఒక బౌల్ అయితే తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని, సో మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా.
బియ్యం మనకు బాగా 4 గంటల సేపు నాని అంటే కనుక సో మెత్తగా మెదిగిపోతాయి. సో మొత్తం వేసేసినాక స్పూన్తో ఒకసారి ఈ మాదిరిగా మనం అన్నామంటే, ప్రెస్ చేసినామంటే సో ఇందులో ఉండే పాలు అన్నీ కూడా నీట్గా వచ్చేసాయి మనకు. సో ఆల్రెడీ వచ్చేసినాయి. సో ఇదైతే మనము స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చునండి. సో ఇది కూడా మనం పడేయాలని అవసరం లేదు, స్క్రబ్బింగ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక బౌల్లోకి అనేది వేసేసుకొని మనకు ఫేస్కి ఎంత స్క్రబ్బింగ్కి అవసరమో అంత యూజ్ చేసుకొని మిగతాది మళ్ళీ మనము ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవచ్చు. సో ఇదైతే కనుక పక్కన పెట్టేద్దాము. సో మనకు జ్యూస్ తీసినాక ఈ మాదిరిగా వచ్చింది చూడండి. బియ్యం మనం మిక్సీ పట్టి తీసింది ఈ మాదిరిగా మనకు చూడండి పాలు మాదిరిగా ఉన్నాయి కదా. సో ఇదైతే ఏం చేయాలనే చెప్తాను. ఇలాంటిది ఒక పెనం తీసుకొని చిన్నది మనము ఈ బియ్యం పాలు అనేది తీసి పెట్టినాం కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా. సో ఇందులో ఇంకా కొద్దిగా అంటేనా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ కూడా మనం అందులో వేసేసుకోవాలా. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఇందులో బౌల్ కునే కూడా నీట్గా వచ్చేస్తుంది. సో ఇందులో వచ్చేసి మనం చార్కోల్ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలా. చార్కోల్ పౌడర్ అయితే అందరికీ అందుబాటులో ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే కనుక ఆన్లైన్లో కూడా ఉన్నది, మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి. సో చార్కోల్ పౌడరు ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక్క స్పూనే చాలు. క్వాంటిటీ మనం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక ఒక 2 స్పూన్లు అనేది వేసుకోవాలా. చార్కోల్ పౌడర్ వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. ఈ charcoal cream చాలా మంచిదండి స్కిన్కి అనేది. సో స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్ అనేది ఇస్తుంది, స్కిన్ టోన్ అనేది పెంచుతుంది అనమాట ఇదైతే కనుక charcoal cream అయితే. సో ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టుకుందాము. ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలా. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోవాలా. ఇప్పుడు మనము మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి, అస్సలు స్టాప్ చేయకూడదు. ఎందుకంటే మనం బియ్యం అనేది మిక్సీ పట్టినాం కాబట్టి అడుగంటుతుంది. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. సో ఇదైతే కనుక కొంచెం అయితే దగ్గర పడతా ఉంది చూడండి. మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలా, అస్సలు స్టాప్ చేయకూడదండి. ఎందుకంటే ఉంటలు కడుతుంది, లేదంటే అడుగంటిపోతుంది. అప్పుడు మనకు క్రీమ్ అనేది ఉంటలు ఉంటలు అనేది వస్తుంది. సో ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలా. సో క్రీమ్ అయితే కనుక మనకు రెడీ అయిపోతుంది చూడండి. సో ఈ మాదిరి ఉడికొచ్చేటప్పుడు మనము బాగా మిక్సింగ్ అనేది చేయాలన్నమాట, అస్సలు స్టాప్ చేయకూడదు. సో ఇక్కడైతే ఉడుకు అనేది వచ్చాను చూడండి. క్రీమ్ కూడా మనకు దగ్గర అనేది పడతా ఉంది.
సో ఈ మాదిరిగా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో మనకు క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఉండాలా, అంత గట్టిగా అయిపోకూడదు, అంత పతలాగా ఉండకూడదు. సో ఈ మాదిరిగా అయితే ఉండాల క్రీము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదైతే కొంచెం సలార్ పెట్టుకోవాలా. ఇది సలారినాక ఏం చేయాలనేది చెప్తాను. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలండి ఇందులో అయితే కనుక. సో ఇదైతే కనుక కొంచెం సలార్ పెట్టుకుందాము.
పూర్తిగా చల్లారిపోయింది. కలర్ చూడండి మనకి ఈ మాదిరిగా అవుతుంది. charcoal cream కాబట్టి సో క్రీమ్ అయితే చాలా బాగుంది. సో మనం ఇదే క్రీము బయట నుంచి తెచ్చుకోవాలంటే ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. సో మనం ఇంట్లోనే ఈజీగా మనం charcoal cream అనేది తయారు చేసుకోవచ్చు అండి. సో ఇదైతే కనుక కొన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలని చెప్పినా కదా, సో ఏమేమి యాడ్ చేయాలనేది చెప్తాను.
సో ఫస్ట్ అయితే కనుక మనము ఒక బౌల్లోకి అనేది తీసి పెట్టుకుందాం మొత్తం కూడా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకొని ఇందులో వచ్చేసి గ్లిజరింగ్, ఒకవేళ మీ దగ్గర గ్లిజరింగ్ లేదంటే కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా లేదంటే కనుక బాదాం ఆయిల్ వచ్చేసి ఒక 2 డ్రాప్లు వేసుకోండి. సో నేనైతే కాల్ టీ స్పూన్ అంతా గ్లిజరింగ్ అనేది వేసినాను. ఒక అర్ధ స్పూన్ అంతా తేనె అనేది వేసుకోవాలా. సో తేనె కూడా అందరికీ అందుబాటులోనే ఉంటుందండి, తేనె కూడా వేసుకోవాలా. ఈ క్రీమ్ వచ్చేసి ఎలాంటి స్కిన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ, డ్రై స్కిన్ వాళ్ళు కానీ, నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో మొత్తం వేసేసినాక మనము ఈ మాదిరి కలిపేసుకోవాలా. మొత్తము ఆ క్రీమ్లో కలిసిపోవాలి మనం వేసిన ఇంగ్రీడియంట్స్. మీ దగ్గర లెవెండర్ ఆయిల్ ఉన్నా కూడా ఒక 2 డ్రాప్లు అనేది వేసుకోండి, బాగుంటుంది. సో నా దగ్గర అయితే అందుబాటులో లేదు. సో మొత్తం ఈ మాదిరి కలిపేసుకున్నాక ఇప్పుడు మూత ఉండే బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవాలా. సో కరెక్ట్గా మనకి ఈ క్రీమ్ వచ్చేసి ఒక 10 రోజులు వస్తుందండి. సో తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్గానే తయారు చేసుకోవాలా. సో మన ఫేస్కు నెక్కు ఎంత అవసరమో మనం అంత యూజ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలా. సో ఈ మాదిరిగా గాజు బాటిల్ కానీ లేదంటే ప్లాస్టిక్ కానీ మూత ఉండేది ఏదైనా తీసుకొని అందులో వేసుకోవాలి మనము. సో ఎందుకంటే మనం మూత ఉండేదే తీసుకోవాలండి. మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరి వేసేసుకోవాలా. సో మొత్తం వేసేసినాక మనము ఈ మాదిరి మూత పెట్టేసుకొని మనకి ఎంత అవసరమో అంత మనం యూజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలా. చూడండి క్రీమ్ అయితే ఈ మాదిరిగా అవుతుంది.
సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి ఈ క్రీమ్ అయితే కనుక. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో మీరు 1 వీక్ వాడినారంటే మీకు మంచి రిజల్ట్ అనేది వాడినారంటే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది.
3 రోజులు వాడినారంటే
ఒక్క వారం కూడా అవసరం లేదండి, ఒక 3 రోజులు వాడినారంటే సో మీకు చేంజ్ అనేది కనపడుతుంది ఫేస్ అనేది. సో నేను ఇప్పుడు ఫేస్ కూడా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
సో ఫేస్కి అయితేనా ఒకసారి మనము ఫేస్ అంతా కూడా వాష్ చేసుకోవాలా. సో ఎలాంటి మేకప్ అయితే ఉండకూడదు, వితౌట్ మేకప్. సో ఈ క్రీమ్ వచ్చేసి మనం నైట్ టైంలో అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు ఫ్రీగా ఉంటుందో అప్పుడు అనేది ఈ క్రీమ్ అప్లై చేసుకోవచ్చు. నైట్ టైంలోనే అప్లై చేయాల్సిన అవసరం ఏం లేదు. సో మీకు ఎప్పుడు ఫ్రీ అనిపించి అప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో ఈ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సో ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ మాదిరిగా అప్లై చేయొచ్చు అంటేనే స్మూత్గా ఉంది. సో ఫేస్కి అంతా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకోవాలా. రెండు చేతులతో బాగా మసాజ్ చేసుకోవాలి. స్కిన్ బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఇదైతే కన్నా క్రీము. సో ఈ మాదిరి. సో ఇదైతే కన్నా ఇప్పుడు ఒక గంట సేపు అలాగే వదిలేసి గంట తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలా. సో పూర్తిగా డ్రై అయిపోయినాకనే వాష్ చేయాలా, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇదైతే కన్నా గంట తర్వాత నేను వాష్ చేసుకొని వచ్చాను. అప్పుడు స్కిన్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. గంట తర్వాత నేను వాష్ చేసిన చూడండి. సో మీకు ఎలా అనిపించిందో చూడండి, లైవ్లోనే తెలుస్తుంది కదా. స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్ అనేది ఇచ్చింది. చూడండి, నెమ్మంతా కూడా తుడిచేసినాను. చూడండి, నెమ్మ అయితే తుడిచేసినాను. ఎంత బాగుంది కదా స్కిన్ అయితే కన్నా సూపర్గా ఉంది. స్కిన్ అయితే కన్నా చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే ఉంది. సో మనకి ఎక్కువ పిగ్మెంటేషన్ ఉన్నా, డార్క్ సర్కిల్స్ ఎక్కువ ఉన్నా, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా ఉంటుందండి. సో నేను చెప్పటం కాదు, ఒక 2 రోజులు అనేది ఈ క్రీమ్ ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేయండి, ఈ క్రీమ్ అప్లై చేయకుండా ముందు స్కిన్ ఎలా ఉందో, ఈ క్రీమ్ అప్లై చేసినాక స్కిన్ ఎలా ఉండదు అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.